హాయ్ హలో అందరికీ, welcome to Laxmi Lifestyle SPK. నేను మీ లక్ష్మి అండి. ఈరోజు అయితే మనం ఒక వీడియో, ఇలాంటి వీడియోస్ చేస్తే మానిటైజేషన్ అవ్వదు, అవి ఏంటనేది మనం ఈరోజు తెలుసుకుందాం. మనం చాలామంది అయితే మ్యూజిక్ యాడ్ చేయడం, నాన్ కాపీరైట్ వీడియోస్ తీసుకోవడం చాలా అంటే ఇప్పుడు కొత్తగా ఛానల్ క్రియేట్ చేస్తున్న వాళ్ళైతే చాలా మిస్టేక్స్ చేస్తున్నారు. నేను అలా మిస్టేక్ చేసే నాది రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. సో అలాంటి మిస్టేక్స్ చేయకుండా ఎలాంటి వీడియోస్ చేయకూడదు అనేది నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఎలాంటి వీడియోస్ చేయకూడదు అంటే, మనం కొంతమంది మనం బతుకమ్మలు వస్తాయి, బతుకమ్మలు వచ్చినప్పుడు డ్యాన్సులు వేస్తూ ఉంటాం. మనం బతుకమ్మ పాటలకి డ్యాన్సులు వేసి మనం దాన్ని డైరెక్ట్గా అలాగే అప్లోడ్ చేస్తాం అనమాట. సో అలాంటప్పుడు ఏం చేస్తుందంటే మనకి రీయూజ్డ్ కంటెంట్ అనే పడిద్ది. అలా చేయొద్దు. మనం బతుకమ్మ వీడియో, ఇప్పుడు బతుకమ్మలో నేనున్నాను, మీరు ఉన్నారు, మీరు అదే వీడియో పెడతాను, నేను అదే వీడియో పెడతాను. సో అప్పుడు మనం కష్టపడ్డదేముంది ఆ వీడియో కోసం? యూట్యూబు ఆ క్రియేటర్స్ ఎంత కష్టపడుతున్నారు అనేది కన్ఫామ్గా యూట్యూబ్ చూస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను అదే వీడియో డైరెక్ట్ తీసి పెడతాను, అక్కడ మీరు కూడా అదే వీడియో డైరెక్ట్ తీసి పెడతారు. అప్పుడు మనం ఏం చేస్తున్నాం ఆ వీడియోకి, అది రీయూజ్డ్ కంటెంట్ అనే వస్తుంది. సో అలా అప్పుడు ఏం చేయాలంటే మనం కోలాటం వీడియోస్ కానీ బతుకమ్మ డ్యాన్స్లు వేసే వీడియోస్ కానీ మనం డైరెక్ట్గా పోస్ట్ చేయకూడదు. అలా చేస్తే రీయూజ్డ్ కంటెంట్ monetization అవ్వదు. అప్పుడు ఏం చేయాలి మనం, దానికి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటే మనకి మానిటైజేషన్ అవుతుంది అనమాట, మన ఓన్ కంటెంట్ అవుతుంది అనమాట. సో అలా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకోవచ్చు. ఇంకోటి ఏంటి అంటే చాలామంది ఇప్పుడు వీళ్ళు వస్తారు, ఎవరు రాజకీయ నాయకులు స్పీచ్ ఇస్తూ ఉంటారు బయట. సో అలా ఇచ్చినప్పుడు ఏంటంటే మనం వీడియోలు తీసుకుంటాం. వీడియోలు తీసుకుని పలానా మన ఎమ్మెల్యే గారు ఇలా స్పీచ్ ఇచ్చారని చెప్పేసి మనం వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాం. వాళ్ళు డైరెక్ట్ స్పీచ్ ఇచ్చింది మనం అప్లోడ్ చేసేస్తాం. అది కూడా మనకి మానిటైజేషన్ అవ్వదనమాట. అలాంటి వీడియోస్తో time waste చేసుకోవడమే మనం. అప్పుడు మనం ఏం చేయాలంటే, సరే అదే వీడియో మనం అప్లోడ్ చేయాలి అనుకున్నప్పుడు మన వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటే మనకి మానిటైజేషన్ అవుతుంది. అలా కాకుండా అదొకటి, మనం పొలిటీషియన్స్ వీడియోస్ మనం అప్లోడ్ చేస్తే మానిటైజేషన్ అవ్వదు. కోలాటం వీడియోస్ కానీ బతుకమ్మ వీడియోస్ కానీ మనం అప్లోడ్ చేస్తే మానిటైజేషన్ అవ్వదు. అప్లోడ్ చేయండి, కానీ ఎలా, డైరెక్ట్గా అప్లోడ్ చేయకుండా మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకొని అప్లోడ్ చేసుకుంటే మనకి మానిటైజేషన్ అవుతుంది. అలా కాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి మనం వినాయకుడిని పెడుతున్నాం. వినాయకుడిని పెట్టినప్పుడు అక్కడ మనం డ్యాన్స్ బాగా డీజిల్ పెట్టి డ్యాన్స్లు వేస్తూ ఉంటాం. సో డ్యాన్స్లు వేసుకున్నప్పుడు అక్కడ నేనున్నాను, నా ఫ్రెండ్ ఉంది. సో నేను అదే వీడియో తీస్తాను, నా ఫ్రెండ్ అదే వీడియో తీస్తుంది. సో ఆ రెండు కలిపి మనం అప్లోడ్ చేస్తాం. అప్లోడ్ చేసినప్పుడు అది మన ఓన్ కంటెంట్ ఎలా అవుతుంది? మనం మన కెమెరాతోటి మనమే షూట్ చేసినా సరే అది వేరే వాళ్ళు నువ్వు అదే వీడియో పెడుతున్నారు, మనం అదే వీడియో పెడుతున్నాం కాబట్టి రీయూజ్డ్ కంటెంట్ అనే పడిద్ది. అలాగే మనం దానికి మనం వేరే ఇప్పుడు డీజే మ్యూజిక్ తీసుకుంటున్నాం కదా, అక్కడ మ్యూజిక్తో డ్యాన్స్లు వేస్తున్నారు కాబట్టి అదే మ్యూజిక్ తీసుకుంటున్నాం కాబట్టి మనకి రీయూజ్డ్ కంటెంట్ అనే వస్తుంది. మనకి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వాచ్ అవర్ పెరుగుతుంది. సో మన మానిటైజేషన్ లెవెల్ అయితే వెళ్ళిపోతాం. కానీ యూజ్ నో యూజ్, మనకి మానిటైజేషన్ అయితే అవ్వదు. ఇంకోటి ఏంటి అంటే అనుకుంటాం మనం యాన్యువల్ డే ఫంక్షన్ అది యాన్యువల్ డే ఫంక్షన్ స్కూల్ది మొత్తం మనం వీడియో అప్లోడ్ చేయాలనుకుంటాం. మనం డైరెక్ట్గా యాన్యువల్ డేది ఇక్కడ ఏం జరిగింది, మన పిల్లలు డ్యాన్స్ వేసింది, సో మొత్తం ప్రోగ్రామ్ మొత్తం తీసి మనం వీడియో అప్లోడ్ చేస్తాం. సో దానికి రీయూజ్డ్ కంటెంట్ అనే పడుద్ది, మనకి మానిటైజేషన్ అయితే అవ్వదు. సో అప్పుడు ఏం చేయాలి మనం అంటే మన పిల్లల డ్యాన్స్ ప్రోగ్రామ్ మనం కంపల్సరీగా పెట్టాలి అనుకుంటే ముందు 3-4 మినిట్స్ మన వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలన్నమాట. ఇచ్చుకొని తర్వాత మనం వాళ్ళ డ్యాన్స్ వేసింది మనం ఇచ్చుకున్నాము మనం పెట్టాము అంటే సో మానిటైజేషన్ అవుతుంది. అలా చేయొచ్చు. అలా చేయకుండా డైరెక్ట్గానే మనం వాళ్ళ వీడియోలు, వాళ్ళు డ్యాన్స్ వేసింది, మ్యూజిక్, సాంగ్స్, సో ఇవన్నీ మనం అప్లోడ్ చేసామంటే మనకు మానిటైజేషన్ అయితే అవ్వదు. అలా మనం యాన్యువల్ డే ఫంక్షన్స్ పెట్టకూడదు. పెట్టినా మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. తర్వాత కోలాటం వీడియోస్ కానీ, మనం వినాయకుడు పెట్టిన వీడియోస్ కానీ అవి కూడా మనం ఓన్ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలన్నమాట. అలాగే పొలిటీషియన్స్ మనకి స్పీచ్ ఇచ్చినప్పుడు కూడా మనం దానికి కూడా మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటేనే కుదురుద్ది, లేకపోతే టైం వేస్ట్ చేసుకున్నట్టే దీనికి. అలాగే పిల్లల డ్యాన్స్ ప్రోగ్రామ్స్, కోలాటం, సో ఇలా మొత్తం అన్నమాట. సో ఇలాంటివి మనం అప్లోడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు టైం వేస్ట్ తప్ప మానిటైజేషన్ అయితే అవ్వదు. మానిటైజేషన్ దాకా లెవెల్ వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ టైం వేస్ట్ చేసుకొని మళ్ళీ రీయూజ్డ్ కంటెంట్ పడి మళ్ళీ అవన్నీ డిలీట్ చేసి పెద్ద తలనొప్పి అనమాట. సో ఇలాంటి వీడియోస్ చేయొద్దు. ఒకవేళ మీరు ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలనుకున్నా మనం ఓన్ వాయిస్ ఇవ్వండి. స్కూల్ ప్రోగ్రామ్స్ కానీ దేనైనా సరే, మా బాబు ఇలా డ్యాన్స్ చేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు అని మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు. వినాయకుడి దగ్గరకైనా సరే మనం ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది ఇట్లా మనం ఓన్. సో మనకి ఏంటంటే కొంతమంది అంటారు మనం వాయిస్ ఓవర్ ఇస్తే మనకి వ్యూస్ రావడం లేదు, మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ యాడ్ చేస్తే మంచిగా అవుతుందంటే అవును. మ్యూజిక్ ఎందుకంటే పాపులర్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఏంటంటే మ్యూజిక్ సాంగ్స్కి అట్రాక్ట్ అయ్యి ఉన్నారనమాట. సో వాయిస్ ఓవర్, సో మనం ఏం చేయాలంటే ఫస్ట్ నుంచి మన ఛానల్ స్టార్ట్ చేసిన కాడ నుంచి మనం వాయిస్ ఓవర్ అలవాటు చేయాలి వాళ్ళకి. మనకి ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉన్నారో, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ మన వాయిస్ ఓవర్ ఏంటంటే అలవాటు చేస్తూ ఉండాలన్నమాట. సో అలా చేయకుండా మనం సాంగ్స్ పెట్టి మ్యూజిక్ పెడితే మాత్రం మనకి వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వాచ్ అవర్ పెరుగుద్ది. కానీ నో యూజ్ అండి, మనకి మానిటైజేషన్ అయితే అవ్వదు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం వాయిస్ ఓవరే ఇచ్చుకోవాలి, ఓన్ వీడియోసే చేసుకోవాలి. ఎంతవరకు ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళైతే ఫస్ట్ నుంచి కూడా వాయిస్ ఓవరే ఇచ్చుకోండి. వాయిస్ ఓవర్ ఇస్తే మనకి మానిటైజేషన్ అవుతుంది. సో నేను అలాంటి ప్రాబ్లం ఫేస్ చేశాను. నాకు కూడా ఇప్పుడు ఇమేజెస్ తీసుకొని మ్యూజిక్ యాడ్ చేయడం. సో, ఇలాంటియన్నీ రాంగ్ స్టెప్స్ అనమాట. మనం టైం వేస్ట్ చేసుకున్నట్టే. నేను చాలా టైం ఇప్పుడు 3 మంత్స్ టైం వేస్ట్ చేసుకున్నాను నేను. ఇమేజెస్ తీసుకోవడం, మ్యూజిక్ యాడ్ చేయడం, వీడియో అప్‌లోడ్ చేయడం, ఇమేజెస్ తీసుకోవడం, మ్యూజిక్ యాడ్ చేయడం, వీడియో అప్‌లోడ్ చేయడం. సో, ఇలా ఏమవుతుంది? నాకు మానిటైజేషన్ ప్రాబ్లమ్ అయింది. Reused content. So, ఇలా ప్రాబ్లమ్ అవుతూ ఉంటదనమాట. సో, అలాంటి ప్రాబ్లమ్స్ అయితే మీరు ఫేస్ చేయకుండా ముందే ఏమన్నా ఇలాంటి వీడియోస్ తోటి time waste చేసుకోకండి. టైం వేస్ట్ చేయకుండా మనం వీడియోస్ అనేది అప్‌లోడ్ చేసుకుని మనం మామూలుగా వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోస్ అప్‌లోడ్ చేసుకుంటే మన ఛానల్ సక్సెస్ అయిద్ది. సో, మీకు అర్థమయ్యే ఉంటది. ఇప్పుడు ఇలాంటి వీడియోస్ వల్ల మనం టైం వేస్ట్ చేసుకుంటున్నాను అని. ఎలాంటి వీడియోస్ చేయకూడదని. సో, ఇంకా ఇలాంటి మీకు ఎందుకంటే బాగా పాపులర్ అయిన ఛానెల్స్ వాళ్ళకైతే మనం ఏం చెప్పనవసరం లేదు. వాళ్ళకి తెలుసు. సో, కొత్తగా ఛానెల్ అయితే ఎవరైనా స్టార్ట్ చేసుకున్న వాళ్ళుంటే ఇట్లా పిల్లల డాన్సులు తీయడం, డీజే పాటలు పెట్టడం, సో, తర్వాత వినాయకుడి సాంగ్స్ పెట్టడం, బయటికెళ్ళినప్పుడు ఎక్కడన్నా కోలాటం గానీ, లేదంటే ఎక్కడన్నా డాన్స్ ప్రోగ్రామ్స్ కనిపించినా సో, అయన్నీ డైరెక్ట్ వీడియో తీసి అప్‌లోడ్ చేయడం. సో, ఇలాంటి డైరెక్ట్ వీడియో తీసి అప్‌లోడ్ చేయడం వల్ల ఏమవుతుంది, రీయూజ్డ్ కంటెంట్ పడి మానిటైజేషన్ అవ్వదనమాట. సో, అప్పుడు మనం ఒకవేళ పెట్టాలి అనుకుంటే మనం ఆ వీడియో తీసుకొని మనం మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని దానికి వాయిస్ ఓవర్ ఇచ్చుకొని మనం పెట్టుకుంటే మానిటైజేషన్ అవుతుంది. ఎందుకంటే అది మన ఓన్ కంటెంట్, మన ఓన్ వాయిస్ కాబట్టి మనకు మానిటైజేషన్ అవుతుంది. సో, అలా చేయండి. అంతే తప్ప మనం మళ్ళీ ఇలా అయితే మిస్టేక్ చేయకండి. టైం వేస్ట్ చేసుకోకండి ఇలాంటి వీడియోస్‌తో. మా ఛానల్ గట్టా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళకైతే నేను అనుభవించిన టిప్స్ అన్నీ మీకైతే నేను చెప్తాను. ఎందుకంటే నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాననమాట. అలాంటి ప్రాబ్లమ్స్ మీరు కూడా ఫేస్ చేయకూడదని చెప్పి నేనైతే మీకు కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్తాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.